సర్వశక్తివంతుడైన దేవా, మీకే వందనాలు ప్రభు, మీకే స్తుతులు స్తోత్రము నాయన. ఈ దీనురాలు ఈ రోజున నాయన ప్రార్థిస్తుండగా, పాట పాడుతుండగా, వాక్యాన్ని వివరిస్తుండగా మీరే మహింపరచుకునమని, వింటున్న ప్రతి ఆత్మను మీలో ఎదుగునట్లు చేసి మీరే మహింపరచుకునమని కోరుకుంటూ ప్రభు అయిన క్రీస్తు నామంలో సమస్తాన్ని అడిగి వేడుకుని పొంది ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. పాపులైన మనుషులందరి కోసము క్రీస్తు సువార్త అవసరమని, అది పాపాలకు అడ్డు తగులుతుందని, ఈ సువార్తను నిరాకరించే వారిపై తీర్పు దినాన దేవుని కోపం తీర్పు తీరుస్తుందని, క్రీస్తు సత్యాన్ని అనుసరిస్తూ నిజ దేవుడు ఇవ్వగలిగే దాన్ని వెదికేవారు ఈ సత్యానికి దూరమవుతూ స్వార్థము మాత్రమే చూచుకునే వారిపై దేవుని కోపం తీర్పు తీరుస్తుందని, పశ్చాత్తాపపడని పాపులపై న్యాయమైన దేవుని ఉగ్రత ఉంటుందని, యేసు విశ్వాసులను రక్షించేది ఈ కోపము నుంచేనని, విశ్వసించని వారిపై శిక్షించేందుకు దేవుని కోపదినమొస్తుందని, క్రీస్తులోని శ్రేష్టమైన పదార్థాలతో అందరినీ శాశ్వత విందుకు దేవుడు ఆహ్వానించెనని, లెక్క చేయక ఇహలోక వ్యాపారాలలో మునిగి దేవుని ఆయన కుమారుని పట్ల ద్వేషభావముతో ఉండే వారిపై దేవుని కోపం కుమ్మరిస్తుందని, మనుషుల పాప విముక్తి కోసం దేవుడు విందునంతా సిద్ధము చేసి క్రీస్తు సేవకుల ద్వారా ఆహ్వానము పంపి క్రీస్తు చెంతకు రమ్మన్న ఆహ్వానాన్ని లెక్క చేయని వారికి, సువార్తకు లోబడని వారిపై ప్రతిదండన చేయడం దేవుని న్యాయ తీర్పని. దేవుని పాప విముక్తి రక్షణ ఇచ్చే దేవుని విషయములో నిశ్చయత రక్షించబడగలిగిన ఆత్మఫల ప్రభావాలలో దేవుని ప్రేమ కృప విషయాలలో ఎటువంటి రక్షణను నిర్లక్ష్యము చేస్తే శిక్షను తప్పించుకోలేరని, శిక్షను తప్పించుకోలేరని. Praise the lord. దేవుని కృపను నిరాకరించే హృదయ కాఠిన్యాన్ని, అహంకారాన్ని దేవుడు శిక్షిస్తాడు అనే సందర్భంలో దేవుని ప్రజలను ఆయన ఐగుప్తు నుండి విడిపించటంలో కనిపించిన అద్భుతాలు, దేవుని అనుగ్రహం ఇక్కడ కనబడుతున్నాయి. అంత అనుగ్రహం, ప్రేమ చూపించే దేవుడైతే ఐగుప్తు వారి తొలిచూలు సంతానాన్ని, వారి సైన్యాలన్నిటినీ సముద్రములో సంహరించినట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన న్యాయం కలిగిన దేవుడు కూడా. క్రూరత్వంతో ఉన్న వారికి ఆయన ప్రతీకారం చేసే దేవుడు. ఆయన చూపించే కృపను నిరాకరించే వారి హృదయ కాఠిన్యాన్ని, అహంకారాన్ని దేవుడు శిక్షిస్తాడు. కీర్తనలు రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో పరలోకంలో సింహాసనము మీద కూర్చుని ఉన్న దేవుడు నవ్వుతున్నాడు. దుర్బలమైన మనుషులు తన ఆజ్ఞలను వ్యతిరేకించేందుకు చేస్తున్న ప్రయత్నాలను చూచి తిరస్కార భావంతో నవ్వుచున్నాడు. మనుషుల దుర్మార్గతకు వ్యతిరేకంగా ఆయన తీవ్ర కోపం కలిసి ఉంది. కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు, సామెతలు ఒకటో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూడాలి. దేవునికి ఆయన అభిషిక్తుడైన యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా పోరాడే వారందరి మీదకి ఆయన కోపం సంపూర్ణంగా దిగివస్తుంది.
యోహాను మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనం, రోమీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, రెండో అధ్యాయం ఐదు ఎనిమిది వచనాలు, రెండు తెస్సలోనిక ఒకటో అధ్యాయం ఆరు నుంచి పదో వచనం వరకు, ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు, ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం, కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూడాలి. దుర్మార్గులు మంచివారిపై కుట్ర పన్నుతారు. దుర్మార్గులు న్యాయవంతులుగా ఉన్నవారిని చూసి కసితో కోపంగా ఉంటారు. దుర్మార్గులకు కూడా మరణదినం వస్తుంది అని ఆయనకు అంటే ప్రభువుకు తెలిసి నవ్వుతున్నారు. సామెతలు ఒకటో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో నేను చెప్పే జ్ఞానం గురించి అంటే నా మాటలు ఆలకించటానికి మీరు నిర్లక్ష్యం చేస్తారు, నా మందలింపు మీకు ఇష్టం లేదు అని ప్రభువు చెప్తున్నారు. నా జ్ఞానం మిమ్మల్ని పిలుస్తున్నప్పుడు పెడచెవిని పెడితే దుష్ఫలితాలు తప్పవు అని ప్రభు అంటున్నారు. మీకు ప్రమాదము ముంచుకు వచ్చినప్పుడు నేను మీ వంక చూసి నవ్వుతాను, వేళాకోళం చేస్తాను అని అంటున్నారు ప్రభువు. యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరవ వచనం. నిజదేవుని నిరాకరించిన వారు విధేయత చూపకపోవడం అంటే పాపాన్ని కోరుకోవటమే అని అర్థం చేసుకోవాలి. పాపం అంతటి మీద, పాపులందరి మీద ఆయన కోపం ఎప్పుడూ నిలిచి ఉంటుంది. పవిత్రమైన న్యాయబద్ధమైన ఆయన స్వభావం దుర్మార్గతనంతటినీ అసహించుకుంటుంది. ప్రతి వ్యక్తి శాశ్వత జీవాన్ని పొందాలి లేదా ఆయన కోపాన్ని అనుభవించాలి. రోమీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో దేవుడు మనుషులను ప్రేమిస్తున్నాడు, ఎందుచేతనంటే ప్రేమ మూలంగానే. నిజానికి దేవునికి కోపం వచ్చేది కూడా వారిని పాడు చేసే తెడు చెడుతనం అంటే ఆయనకు కోపం. నీతి న్యాయాలంటే ఆయనకి ఇష్టం. ఇదంతా పరలోకము నుండి వెల్లడి అయినదే. వీటికి వ్యతిరేకమైన దాన్ని అంతటిని ఆయన ఉగ్రతతో చూస్తారు. పాపం చేసే పని సత్యం అంటే ఇష్టం లేదు కనుక ఆ సత్యాన్ని రుజువు చేసే వాటిని త్రోసిపుచ్చుతారు. ఇది ఘోరమైన పాపంతో సమానం. మనుషులందరూ పాపులే కాబట్టి క్రీస్తు సువార్త అవసరమై ఉంది. అది వారి పాపాలకు అడ్డు తగులుతుంది. దేవుని సత్యం దీన్ని అణిచివేస్తాడు.
ఇటువంటి వారు దేవుని కోపానికి పాత్రులే. రోమీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఐదు ఎనిమిది వచనాల్లో క్రీస్తు సువార్తను నిరాకరించే వారు చేసే ప్రతి పాపము దేవుని కోపానికి గురి అవుతారు. దేవుడు నియమించిన తీర్పు దినాన ఆయన కోపం వారిపై తీర్పు తీరుస్తుంది. క్రీస్తు సత్యాన్ని అనుసరిస్తూ నిజదేవుడు ఇవ్వగలిగే దాన్ని వెదికేవారు. అంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం చూడాలి. ఈ క్రీస్తు సత్యానికి దూరం అవుతూ స్వార్థం మాత్రమే చూచుకునేవారు, వీరిపై దేవుని కోపం తీర్పు తీరుస్తుంది. ఒకటి తెస్సలోనిక ఒకటో అధ్యాయము ఆరు నుంచి పదో వచనం వరకు క్రీస్తు శుభవార్తకు లోబడిన వారి హృదయాల్లో వారి రక్షణ గురించి పౌలుకు గట్టి సాక్ష్యాధారాలు ఇచ్చిన లక్షణాలు కనిపిస్తున్నాయి. పౌలు మొదట వారికి శుభవార్త ప్రకటించినప్పుడు పరిశుద్ధాత్మ ప్రభావాన్ని అతడు అనుభవించాడు. వారిలో కలిగిన గంభీరమైన మార్పును పౌలు చూశాడు. ఆ మార్పు హింసలనే పరీక్షకు కూడా తట్టుకుంది. క్రీస్తు కోసం వారి సాక్ష్యం సత్యము అని తీవ్రమైన ఆసక్తితో ఉన్నారు అని పౌలుకు తెలుసు. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనం. దేవుని కోపం పశ్చాత్తాపపడని పాపుల మీద ఉంది. అది న్యాయమైన దేవుని ఉగ్రతగా ఉంది. యేసు విశ్వాసులను రక్షించేది ఈ కోపము నుంచేనని గ్రహించాలి. గొర్రెపిల్లగా ఉన్న క్రీస్తు చివరికి యూదాగోత్రము సింహం వలె వచ్చిన ఆయన కోపానికి మమ్మల్ని మరుగు చేయము అని దుర్మార్గులైన వారు అంటుంటే వారిని శిక్షించేందుకు వచ్చే ఆ ప్రభువు కోపాన్నించి తప్పించమని అడుగుతారు. మహాబాధకాలం తర్వాత దేవుని కోపదినం వస్తుంది అని మనం గ్రహించుకోవాలి. రోమీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. పాపంలో అవిధేయతలో కొనసాగటం ద్వారా దేవుని దయను మనుషులు చిన్నచూపు చూస్తుంటారు. దానికి రెఫరెన్సులు లూకా అధ్యాయము పద్నాలుగో అధ్యాయము పదహారు నుంచి ఇరవై నాలుగు వచనాలు, హెబ్రీలకు రాసిన లేఖ రెండో అధ్యాయము మూడో వచనము పోల్చి చూడాలి.
అయితే దేవుని దయలోని ఉద్దేశం గురించి తెలుసుకోవాలంటే నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూడాలి. దేవుని గుణలక్షణాలను గురించి తెలుసుకోవాలంటే మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ఒకటి నుంచి ఆరు వరకు చూడాలి. మత్తయి ఇరవై రెండో అధ్యాయం ఒకటి నుంచి ఆరులో ఈ వాక్య భాగాల్లో పరలోక రాజ్యం గురించి ఉంది. రాజు అంటే తండ్రి అయిన దేవుడు, కుమారుడు అంటే యేసు ప్రభు. నిజ సంఘాన్ని క్రీస్తుకు వధువుగా చూపే పరమ సత్యాన్ని పెండ్లి విందుగా సూచిస్తుంది. రోమీయులకు రాసిన లేఖ తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం, యోహాను మూడో అధ్యాయం ఇరవై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వచనాలు, అలాగే యోహాను ఒకటో అధ్యాయము పదకొండో వచనం, అలాగే ఐదో అధ్యాయం నలభయో వచనం చూడాలి. పాత నిబంధనలో దేవుడు తన సేవకులను పంపుతూ వచ్చాడు. ఇర్మియా ఏడు అధ్యాయము ఇరవై ఐదో వచనం, అలాగే ఇర్మియా ఇరవై ఐదో అధ్యాయం నాలుగో వచనం, ఇర్మియా ఇరవై ఆరో అధ్యాయము ఐదో వచనం చూడాలి. క్రొత్త నిబంధనలో ఇలా కొనసాగుతూ దేవుని రాజ్యం గురించి అంతా సిద్ధంగా ఉంది అని మనుషులు స్వీకరించి ఆనందించాలని దేవుడు ప్రసాదించిన పాప విముక్తి కలిగించటము అనేది దేవుని పనేనని గ్రహించాలి. అది క్రీస్తులో తయారైపోయి సిద్ధంగా ఉంది. మనుషులు తయారు చేయవలసిన పని ఏమీ లేదు. మనుషులు ఉన్న పాటున వస్తే చాలు అని ఆహ్వానించాడు. రోమీయులకు రాసిన లేఖ పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, యెషయా యాభై ఐదో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు, యోహాను ఆరో అధ్యాయము ముప్పై ఏడో వచనం, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేడో వచనం చూడాలి. అప్పుడు ఇశ్రాయేలు వారిలో అనేక మంది ఈనాడు ప్రపంచమంతటా ఇచ్చిన జవాబుగానే ఉంది. క్రీస్తులోని శ్రేష్టమైన పదార్థాలతో శాశ్వత విందుకు దేవుడు వారిని ఆహ్వానించాడు. వారు దేవుని ఆహ్వానాన్ని లెక్క చేయక ఇహలోక సంబంధమైన వ్యాపారాలలో మునిగిపోయారు. సువార్త తెలుసుకోవటానికి బదులు పరలోక రాజైన దేవుని పట్ల, ఆయన కుమారుని పట్ల వారికి ఉన్న ద్వేషభావాన్ని తెలియజేస్తున్నారు. క్రీస్తు శుభవార్తను నిరాకరించే మనుషులు వారు చేసే ప్రతి పాపము వారికి వ్యతిరేకముగా దేవుని కోపానికి చెలరేగుతుంది. దేవుడు ఇచ్చే తీర్పు దినాన ఆ కోపమంతా కూడా వారిపై కుమ్మరించడం జరుగుతుంది. అందుచేతే ప్రతి ఒక్కరూ పశ్చాత్తాపడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో మానవుడిగా వచ్చిన క్రీస్తు దేవుడే.
మొదట క్రీస్తు యూదులైన వారికి ఆయన ఆహ్వానం పంపించారు. మత్తయి సువార్త పదో అధ్యాయం ఆరో వచనం, పదిహేనో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, రోమీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదహారో వచనం చూడాలి. ఇప్పుడు లోకమంతటా ఉన్న ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు, మార్కు పదహారో అధ్యాయము పదిహేను వచనం, లూకా ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఆరు నలభై ఏడు వచనాలు చూడాలి. పాప విముక్తికి దేవుని రాజ్యానికి సంబంధించిన వాటినన్నింటినీ దేవుడు తానే సిద్ధం చేశారు. దేవుడు సిద్ధపరిచిన విందు యేసుక్రీస్తే. మనుషులు చేయవలసింది దేవుని ఆహ్వానాన్ని అంగీకరించి నమ్మకంతో క్రీస్తు చెంతకు రావాలి. క్రీస్తును తమ ప్రభువుగా రక్షకుడుగా అంగీకరించకుండా ఉండేందుకు మనుషులు చెప్పే సాకులు బుద్ధి లేనివే. విందుకు వెళ్ళటం వీళ్ళకి ఇష్టం లేక ఎన్ని సాకులు చెప్పినా దేవుని సత్యాన్ని మాత్రం దాచలేవు. దేవుని ఆహ్వానాన్ని అంటే పాప విముక్తి, పరలోక ధన్యతలనిస్తానని అంటుంటే నిరాకరించినప్పుడు ఆయనకు కోపం రావటం కూడా సహజమే. పరలోక ఇంటిలో అతిథులైన వారెవరంటే పేదలు, అంగహీనులు అయినప్పటికీ కూడా ఆ విందులోకి వస్తారు. ఒకటి కొరింథీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదో వచనం వరకు చూడాలి. మనుషులు పాప విముక్తి కోసం దేవుడు ఎంత తహతహలాడుతూ విందునంతా సిద్ధం చేయటంతో క్రీస్తు సేవకుల ద్వారా అన్ని చోట్లకి ఆహ్వానం పంపి పాప విముక్తి పొందేందుకు మనుషులకున్న సంకోచాన్ని తొలగించి అవసరమైనదంతా చేశారు. మనుషులు ఆతృతగా వచ్చి పొందదగిన దీవెనలను వారికి ఇచ్చేందుకు సృష్టికర్త తాను సృష్టించిన మనుషులను బతిమాలుతున్నాడు. క్రీస్తు చెంతకు రమ్మన్న ఆహ్వానాన్ని లెక్క చేయకుండా ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఇది హెచ్చరికగా ఉంది. రెండు తెస్సలోనిక ఒకటో అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది. ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుని ఎరుగని వారికిని మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేయునప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే.
యేసు పశ్చాత్తాపడేందుకు నిరాకరించే దుర్మార్గులను శిక్షించటం ద్వారాను తన రాజ్యం కోసం బాధలు అనుభవించిన వారికి శాశ్వత విశ్రాంతి ఇవ్వటం కోసం ద్వారాను దేవుడు తన న్యాయాన్ని కనపరుస్తారు. ఈ ప్రతిఫలం ఇవ్వటానికి బైబిల్ అంతా ఈ న్యాయమైన సత్యమే కనిపిస్తూ ఉంటుంది. ప్రభువైన యేసు తన దూతలతో పాటు పరలోకము నుంచి వెల్లడి అయ్యేటప్పుడు క్రీస్తు దుర్మార్గులకు శిక్ష విధించి తన ప్రజలకు విశ్రాంతి కలుగుతుంది అని పౌలు చెప్పటం మనం గమనించాలి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు, ఒకటి కొరింథీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం ఏడో వచనం, తీతుకు రాసిన లేఖ రెండో అధ్యాయం పదమూడో వచనం పోల్చి చూడాలి. దేవుడు కొన్నిసార్లు ఇప్పుడే ఎక్కడే మనుషులకు ప్రతీకారం చేసి వారి శత్రుబారి నుంచి విశ్వాసులను విడిపించవచ్చు. ఇలాంటివి క్రీస్తు తిరిగి వచ్చే యుగాంతకాలంలో జరుగుతాయి అని చెప్పవచ్చు. అప్పుడు అన్నీ చక్కపడతాయి. లోపము లేని న్యాయం నెలకొని మనుషులకు కనిపిస్తుంది. ఒకే నిజ దేవుడంటే కొందరికి తెలియక అవకాశాలు తిరస్కరిస్తూ దేవునితో సహవాసం కన్నా వారికి పాపమే బావుంటుంది. యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు, రోమీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వచనాలు, ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు పోల్చి చూడాలి. క్రీస్తు శుభవార్తకు లోబడటం కన్నా తమకు స్వేచ్ఛ అనుకునే దాన్ని వారు కోరుకుంటారు. క్రీస్తు శుభవార్తను నమ్మటమే కాదు, లోబడాలని గమనించాలి. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై నాలుగు వచనాలు, అపోస్తల కార్యాలు ఐదో అధ్యాయం ముప్పై రెండో వచనం, రోమీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయం పదిహేడో వచనం, హెబ్రీలకు రాసిన లేఖ ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం, ఒకటి పేతురు రాసిన లేఖ ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం, అలాగే నాలుగో అధ్యాయం పదిహేడో వచనం పోల్చి చూడాలి. శుభవార్తను నిజంగా నమ్మితే దాని పట్ల విధేయత కలిగిస్తుంది. దేవుని ఎరుగని వారి మీదకి మన ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకు లోబడని వారి మీదకి ఆయన మండుచున్న అగ్ని జ్వాలలతో న్యాయమైన దండన తెస్తారు. హెబ్రీలకు రాసిన లేఖ పదో అధ్యాయం ఇరవై ఏడో వచనం, హెబ్రీలకు రాసిన లేఖ పన్నెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, రెండు పేతురు మూడో అధ్యాయం ఏడో వచనం, ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి పదహారు వచనాలు, యెషయా అరవై ఆరో అధ్యాయం పదిహేనవ వచనం, అలాగే యెషయా ముప్పయో అధ్యాయం ఇరవై ఏడో వచనం, అలాగే ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనం చూడాలి. ఎవరినైనా దండించటం దేవునికి ఇష్టం కాదు. రెండు పేతురు మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. మనుషులు పశ్చాత్తాపడకుండా పాపంలోనే కొనసాగుతూ ఉంటే తన న్యాయం ప్రకారం దేవుడు వారిని శిక్షిస్తారు. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు, నహూము ఒకటో అధ్యాయం మూడో వచనం పోల్చి చూడాలి. దేవుడు దోషులను శిక్షించకుండా ఉంటే న్యాయవంతుడిగా లేక నైతిక క్రమం తప్పి ప్రళయం, గందరగోళం సంభవిస్తూ ఉంటాయి. ఇటువంటి వారు ప్రభు మహిమకు వేరైపోయి నాశనమైపోతారు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు చూడాలి. దీవెనలు పొందుకోక ఆనందానికి, శాంతికి దూరమవుతారు. శాశ్వతమైన వినాశన స్థితి వస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఆరో వచనం, లూకా పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం పోల్చి చూడాలి. హెబ్రీలకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకుబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొందియుండగా ఎంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడ్ల ఎలాగూ తప్పించుకుందుము. ఈ వాక్య భాగంలో ఒకటి, క్రీస్తు శుభవార్తను తేలికగా తీసుకోకూడదు. హెబ్రీలకు రాసిన లేఖ రెండో అధ్యాయం మూడో వచనం చూడాలి. నమ్మకము కలిగి ఉండాలి, అపనమ్మకం అనేది ఉండకూడదు. హెబ్రీలకు రాసిన లేఖ మూడో అధ్యాయం పన్నెండు పంతొమ్మిది వచనాలు చూడాలి. క్రీస్తు మార్గంలో తొలగిపోకూడదు. హెబ్రీలకు రాసిన లేఖ ఆరో అధ్యాయం ఆరో వచనం. తెలిసి తెలిసి పాపంలో కొనసాగకూడదు. హెబ్రీలకు రాసిన లేఖ పదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. దేవుణ్ణి ఆయన వెల్లడించిన సత్యాన్ని నిరాకరించడం అనేది ఉండకూడదు. హెబ్రీలకు రాసిన లేఖ పన్నెండో అధ్యాయము ఇరవై ఐదో వచనం. విశ్వాస విషయంలో భ్రష్టత్వం కలిగి నమ్మక ద్రోహం కలిగి ఉండటం, దేవుడు వెల్లడి చేసిన సత్యానికి నిరాకరించి తొలగిపోవటం అనేది జరుగుతూ ఉంటూ ఉంటుంది. ధర్మశాస్త్రాన్ని ఇచ్చేందుకు దేవుడు దేవదూతలను వాడుకున్నాడు అని యూదులు నమ్మారు. గలతీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చూడాలి.
దానిలో ఈ నమ్మకాన్ని స్థిరపరుస్తుంది. అపోస్తల కార్యాలు ఏడో అధ్యాయము యాభై మూడో వచనం చూడాలి. దేవదూతలు పలికినది దేవుని ధర్మశాస్త్రం, దానికి లోబడాలి అని దేవుడు శాసించాడు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, లేవీలకు రాసిన లేఖ పద్దెనిమిదో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు, ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు చూడాలి. అయితే అవిధేయతను దేవుడు శిక్షిస్తాడు. లేవీకాండము ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు నుంచి ముప్పై తొమ్మిదో వచనం చూడాలి. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేను నుంచి అరవై ఎనిమిది వచనాల వరకు చూడాలి. రెండు రాజులు పదిహేడు అధ్యాయము ఏడు నుంచి ఇరవయో వచనం వరకు చూడాలి. దేవుని పాప విముక్తి రక్షణ అన్నది దాని కర్త అయిన దేవుని విషయంలో నిశ్చయత, రక్షించగలిగిన బల ప్రభావాల విషయంలో, అందులో వెల్లడైన ప్రేమ కృప విషయంలో, దాని ఫలితాల విషయంలో, ఇటువంటి రక్షణ విషయంలో నిర్లక్ష్యం చేస్తే శిక్షను తప్పించుకోలేరు. నిర్లక్ష్యం అనేది మరింత భయంకరమైన పాపంతో సమానం. సువార్తను నిర్లక్ష్యం చేస్తే, పట్టించుకోకుండా ఊరుకుంటేనే చాలు, అటువంటి పాపంలోకి వస్తుంది. ప్రభువు తానే ఈ శుభవార్తను మొదట ప్రకటించినది. మార్కు ఒకటో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు, లూకా నాలుగో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వచనాలు చూడాలి. క్రీస్తు రాయబారులు, శిష్యులు ఆయన నేర్పించిన దాన్నంతటిని రూఢిగా నడిసి చూపించారు. కీర్తనలు ముప్పై ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో అవిశ్వాసులైన శత్రువులు గర్వంతో, భయంకరమైన అహంకారంతో మాట్లాడుతుంటారు. వీరు దేవుని బిడ్డలైన విశ్వాసులపై వ్యతిరేకంగా మాట్లాడతారు. వారి అహంకారపు మాటలకు దేవుడు కఠిన తీర్పు తీరుస్తాడు. అహంకారంతో అబద్ధాలాడే పెదవులను అసహించుకోవటం దావీదు దేవునితో నడుస్తూ నేర్చుకున్నాడు. మనం కూడా అలాగే దేవుని వాక్యంతో నింపబడుతూ, పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తూ, ఆయన రాకడ వచ్చే వరకు కూడా విశ్వాసంలో నిలకడగా ఉండి నడవాలి. Praise the Lord.